అందరికీ వందనాలండి. దేవుడు మనిషిని కలుగజేసిన తర్వాత మనిషి పాపం చేసి దేవుడికి దూరం అయిపోయాడు. ఎంతగా దూరం అయిపోయాడంటే తను చేసిన దేవునికే బాధ పెట్టి అంతగా దూరం అయిపోయాడు. అలా పాపం చేస్తున్న మనిషిని దేవుడు శిక్షించాలనుకుంటాడు. అప్పుడు దేవునికి నోవాహు కుటుంబము, నీతిగా బ్రతుకుతున్న కుటుంబం, దేవుని దృష్టికి యథార్థంగా బ్రతుకుతున్న కుటుంబం కనబడితే వారిని రక్షిస్తాడు దేవుడు. రక్షించడానికి వారికి ఒక ఓడ తయారు చేసుకోమంటాడు. ఎందుకంటే జలప్రలయంలో దేశం లోకమంతటినీ ముంచేయాలన్న ఉద్దేశం చేస్తాడు దేవుడు. అప్పుడు ఆయన ఓడను తయారు చేసుకుంటూ రక్షణ సువార్తను ప్రకటిస్తాడు. అయినా ప్రజలు వినరు. దేవుని ఉగ్రతకి తప్పించుకోలేరు. పాప జీవితాన్ని విడిచిపెట్టండి, మీరు చేసిన పాపం వల్ల దేవుడు మిమ్మల్ని నాశనం చేయాలనుకుంటున్నాడని ప్రజలు వినరు. అలా అందరూ కూడా ఆ జలప్రలయంలో నాశనం అయిపోతారు. నోవాహు కుటుంబం మాత్రం రక్షించబడుతుంది. నేడున్న ప్రపంచం కూడా పాపం చేస్తూ దేవుడికి దూరం అయిపోయారు. పాపంలో ఉన్న వారిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారిని కూడా రక్షణ ఓడలాగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తాన్ని ఇచ్చాడు. యేసుక్రీస్తుని నమ్ముకుంటే పాపక్షమాపణ కలుగుద్ది, ఉగ్రత నుండి తప్పించబడతారు.